కావలి నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. ప్రీతం నేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం సెప్టెంబర్ ఒకటో తేదీన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. అదే రోజున కావలిలో తుమ్మలపెంట రోడ్డుకి దశాబ్దాల నిర్లక్ష్యానికి అంతిమయాత్ర ప్రారంభమవుతుంది. ఒక పక్క రాష్ట్రంలో అభివృద్ధి ప్రదాత రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతుంటే, ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి తుమ్మలపెంట, అన్నగారిపాలెం, అముదాల దిన్నె, తాళ్లపాలెం, మన్నగ దిన్నె ఇతర గ్రామ ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఇరవై ఐదు సంవత్సరాల ఇరవై తొమ్మిది సంవత్సరాల పూర్తి చేసుకున్న రోజున అందరికీ కూడా తుమ్మలపెంట రోడ్డుకు విముక్తి కలిగిస్తూ రేపటి రోజున శంకుస్థాపన కార్యక్రమాన్ని నేను నాతో పాటుగా జాతీయ జనరల్ సెక్రటరీ అయినటువంటి బీద రవిచంద్ర గారు ఇద్దరం కూడా కలిసి పాదయాత్ర రూపంలో కావలి నుంచి తుమ్మలపెంట వరకు తొమ్మిది కిలోమీటర్ల పొడవున పాదయాత్ర నిర్వహిస్తున్నాం. ప్రజలందరూ స్వాగతించండి. మనం ఇన్ని సంవత్సరాల కష్టం నెరవేరుతున్న వేళ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా శంకుస్థాపన కార్యక్రమానికి రావాల్సినదిగా, ఇది కావలి ప్రజల విజయంగా, ముఖ్యంగా మత్స్యకార సోదరులు, వ్యవసాయదారుల యొక్క విజయంగా రేపటి రోజున మహిళల చేత శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. అందరూ కూడా దీన్ని ఆస్వాదించి జయప్రదం చేయవలసిందిగా కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. నమస్కారాలు.